వెంకటన్న లేనందుకు మాకు చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మేము చాలా ప్రయత్నించినాం, మేము అన్నను ఎట్లనైనా కాపాడుకోవాలని, కానీ మా చేతిలో ఏం లేదు కదా. అది భగవంతుని తీసుకెళ్ళిపోయిన అన్నను వాళ్ళ ఇంట్లో అందరికీ ధైర్యంగా ఉండాలని చెప్తున్నాను. మా సాయికి ఇట్లా చాలా ట్రై చేసిండు కానీ మేమేం చేయలేకపోయినాము. అన్న ఇట్లా చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది మాకు. ఏం చెప్పలేను అన్నాను.
నా సొంత అక్క కొడుకు, నా సొంత మేనల్లుడు.
అంటే బాగా
చిన్నప్పటి నుంచి నాకు చాలా క్లోజ్గా ఉండేటోడు. ఏ విషయాలైనా కానీ నాకు చెప్పుకుంటూ ఉంటుండే.
అతని నటన గురించి ఏం చెప్తారు? మేము అతన్ని కామెడీ కామెడీగా విలన్గా మేము చాలా బాగా అటు చూడాలి సార్.
మంచి మంచి ఇండస్ట్రీ ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి, అందరి హృదయాలు దోచుకునే వ్యక్తి. తెలంగాణ ప్లస్ ఆంధ్ర కాకుండానే మన హిందీ హిందీలో కూడా హిందుస్థాన్లో ప్రతి స్టేట్లలో కూడా అతని పేరు సంపాదించుకున్నాడు. ఫిష్ వెంకట్ అంటే అతని పేరు అంత మారుమోగిన వ్యక్తి.
అంటే సోషల్ మీడియాలో హెల్ప్ జరిగితే ఇలా జరిగి ఉండేది కాదని పెడుతున్నారు పోస్ట్.
కుటుంబం.
అది వాస్తవమే. కానీ ఆ ఇండస్ట్రీ వాళ్ళు అది చూసుకోవాలి. కానీ ఇండస్ట్రీ నుంచి వాళ్ళకు రావాలి కదా. వాళ్ళు కూడా వాళ్ళ సొసైటీ ఉంటుంది, వాళ్ళ సొసైటీలో మాట్లాడుకున్నాక వాళ్ళు చెప్తా అని చెప్పారు, చెప్పారు. అది ఇప్పుడు అతని కూడా ఇప్పుడు అతని తర్వాత వాళ్ళ చేసే వాళ్ళు లేరు. అతని కూడా హెల్ప్ చేయాలని మా ఉద్దేశం అంతే.
సార్, మీరు ఏమవుతారు తనకి?
ఇండస్ట్రీ తరఫున మేనమామ
మేనమామ. వాళ్ళ ఇంట్లో పరిస్థితులు కానీ సిచ్యువేషన్స్ కానీ ఏంటి అసలు, ఎలా ఉండేది?
ఇంట్లో పరిస్థితులు అంటే బాగానే ఉన్నది. అన్నదమ్ము చాలా గరీబ్ వాళ్ళు.